అన్న పొడుగున్నాడు కదా మనకన్నా. ముందుండే అటు అలా పెడతాడు అన్నట్టు సాక్ష్యాన్ని.
నమస్కారం, నా పేరు Srinivas రెడ్డి ఊట్కూరి. యాక్చువల్లీ మనం అంతా acharya daivgna Srinivas గారి ఒక కోరిక ఏంటిదంటే సమస్త శ్రీనివాసుల్ని ఒక త్రాటి మీద తీసుకొచ్చి ఒక ప్రపంచం సృష్టించాలని వారి కల. అయితే నేను మన karimnagar శ్రీనివాసుల గ్రూప్ ఆయన ఆశీర్వాదంతో స్టార్ట్ చేశాను. ఇది ఒక పదకొండు నెలల్లో ఈరోజు రెండు వేల మూడు వందల మంది, అంటే మూడు గ్రూపుల్లో కలిపి రెండు వేల మూడు వందల మంది మన గ్రూపు సభ్యులు ఉన్నారు. సో సేవా కార్యక్రమాల కింద రక్తదాతల గ్రూపు నేను స్టార్ట్ చేసిన. దానిలో రెండు వేల ప సారీ ఐదు వందల పన్నెండు మంది సభ్యులు ఉన్నారు. ఏ రాత్రి ఏ పగలు ఏ టైంలో అయినా రక్తం ఇవ్వడానికి మన దాతలు ముందుకు వస్తారు. అలాగే ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా మేము అనుకున్నది ఈరోజు సంవత్సరంలో ఒక రోజు తిరుపతికి పోవడం, సాధ్యమైనంత వరకు ఒక రైలు నిండా శ్రీనివాసులే ఉండాలనే కోరికతోటి పోవడం. మన warangal నుంచి కానీ karimnagar నుంచి కానీ రైలు పోతే అలా శ్రీనివాసులే ఉండాలి. అలాగే తర్వాత ముందు ముందు ఈ అనాథ పిల్లలకు ఏదైనా సేవా కార్యక్రమాలు చేయడం, దీన్ని ఒక ట్రస్ట్గా మార్చడం, ఇలాంటివి మేము ఆలోచన చేస్తున్నాం.
అందరికీ ఇప్పుడు మన
ఏం చెప్పాలి, ధన్యవాదాలు. ఆయన చెప్పాలి. కానీ నైస్ కాన్సెప్ట్ అండి, మనం చేస్తున్నా చాలా వండర్ఫుల్, చాలా డెవలప్ గ్రూప్, చాలా తొందరగా ఫేమస్ అవుతుంది.
చాలా వెళ్ళిపోతుంది ఇది, ఎక్కడికి వెళ్ళి
కూడా మన సర్వీస్ తోటి అవేర్నెస్ కూడా ఇంపార్టెంట్. ఈ నవరాత్రుల దగ్గర ఈ నవరాత్రుల దగ్గర ఎక్కడెక్కడ మండపాల్లో చిన్న చిన్న ఫ్లెక్సీలు పెడితే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం.
పెడదాం, అట్లయినా చేద్దాం, మంచి మంచి చేయాలి.
రైట్ అట్లా.
ఓం నమో శ్రీనివాసాయ నమః. ఈ శ్రీనివాసులు అనేటువంటి ఒక ఒకే నామధేయంతో ఒకటై ఈ ఒకే వేదికపై ఈరోజు కళ ఈరోజు ఇక్కడ సమావేశం అవడం, ఒకే నామధేయంతో ఉన్న అందరూ ఒకే చోట ఒకే వేదికపై ఉండడం ఇది అరుదైన కలయిక. ఈ శ్రీనివాసులు అందరం కలిసి భారతదేశంలోనే అత్యధిక పేర్లు గలటువంటి ఒకే పేరు గల వాళ్ళు శ్రీనివాసులు ఉన్నారు. ఈ ఒకే నామధేయంతో ఈ శ్రీనివాసులు ఉండడం వల్ల ఒక శ్రీనివాస దైవజ్ఞ శర్మ అతని ఆలోచనతో ఈ గ్రూప్గా ఏర్పడినాం. దీనికి రెండు తెలుగు రాష్ట్రాల్లో తొమ్మిది వేల మంది ఉన్నారు. దీనికి ఆరంభంగా ఈ విద్యానగరు శ్రీనివాస ఆలయంలో ఈరోజు సమావేశమైనాం. దీది ముందు ముందు ఒక శ్రీనివాస మహాసభలు ఏర్పరచుకోవడానికి అందరం సంకల్పించడానికి ఇది మొదటి సమావేశంగా ఏర్పరచు. ఈ karimnagar గ్రూప్లో మొదటి వాట్సాప్ గ్రూప్లో వెయ్యి ఇరవై నాలుగు మంది, రెండో గ్రూప్లో వెయ్యి ఇరవై నాలుగు మంది, మూడో గ్రూప్లో దాదాపు ఒక మూడు వందల మంది, మొత్తం ఇరవై మూడు వందల చిల్లర శ్రీనివాసులు ఉన్నారు. ఈరోజు దాదాపు ఒక వంద చిల్లర శ్రీనివాసులు ఇక్కడ సమావేశమైనరు. ఇది ప్రపంచంలోనే అరుదైన ఒక సంఘటన. ముందు ముందు ఈ శ్రీనివాసులు ఒక స్వచ్ఛంద సేవా సంస్థగా ఏర్పడి సేవా కార్యక్రమాలు ఏర్పరచడానికి ఈ సమావేశం తీర్మానించడమైనది. ఇప్పుడు మన Srinivas గ్రూపు మనకు బలం బలగం మన నమ్మల శ్రీనన్న గారికి చిరు సన్మానం చేయవలసిందిగా మన అశ్విన్ గారిని.
గ్రూప్ అయినప్పటి నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్న Srinivas దూస గారు చాలా బిజీగా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లో ఆల్ టైమ్ ఎవ్రీ టైం మంచి మోటివేషన్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద, పశుకాపులవాడ వెంకటరమణ గోవింద, అభయమంగళ ప్రియ పద్మావతి ప్రియుడ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జై Srinivasa. జై Srinivas రెడ్డి గారు అండ్ మున్సిపల్ కార్పొరేషన్. ఈ అవకాశాన్ని నేను మన మ్యాన్ పవర్ సంస్థ కూడా మన సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు అందరూ కూడా మనం కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ, స్వచ్ఛతా సేవ అనేది ఒక మన గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అది. అందులో మనం కూడా భాగస్వామ్యం అవుతున్నందుకు మనకు మీరు సహకరించాలని కోరుతూ, ఇందులో ఏంటంటే మేము.